చేసిన సారుకు వందనాలు. గొప్ప సారు, అంత గొప్పగా ఎవరు చేయలేదు. మంచిగా చేసిండు, ప్రజలకు అన్నం పెట్టిండు, పేదలకు ఆపరేషన్ చేపించిండు, కళ్ళు చెదగానులకు చేసిండు, అందరికీ చేసిండు, అన్నం పెట్టిండు. ఇన్ని రోజులాయే సారు గొప్ప సారు, ఆయనంత గొప్ప సారు ఎవరు లేరు. ముసలోళ్ళ కొడుకు తేనిక చేసిండు, సోదరులకు చేసిండు, అంత గొప్ప సారు మంచిగా చేసిండు, సబలాయి చేసిండు, అన్నం పెట్టించిండు, ఆకలి కొనకుండా అన్నం పెట్టించిండు సారు. ఆయన ఒక మాకు ఒక తల్లిదండ్రి లేక ఆయన ఒక మాకు దేవుడు, ఇచ్చిన దేవుడు ఎంతనో ఆయన అంత మాకు దేవుడు, మమ్మల్ని కాపాడిండు. ఆయన కొందనాలు, ఆయన స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడు మమ్మల్ని కాపాడినందుకు. వండుక తింటాం, కొట్టులు కోడళ్ళు పక్కకున్నా కానీ మా కొడుక తినక కళ్ళు చేసిండు. గొప్ప దేవుడు మంచిగా చేసిండు. అంత కార్యం ఎవరు చేయలేదు, ఎవరున్నంత కార్యం చేయలేదు. ప్రజలకు మొత్తం పైసలు లేకుండా ఆపరేషన్ చేపించిండు, ఆకలి కొనకుండా అన్నం పెట్టిండు. గొప్ప సారు, ఆయన కొందనాలు, ఆయన పాదాల కొందనాలు. ఆయన ఒక తల్లిదండ్రి లేక మాకు ఒక దేవుని లేక, ఇచ్చిన దేవుని లేక గొప్ప.
పలుగుతండ గ్రామం, పలుగుతండ. నా పేరు గోపాల్, ననావత్ గోపాల్. సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి సార్ గారు చాలా సేవలు చేస్తున్నాడు. నేను కూడా చెక్ చేపించుకున్నా, అద్దాలు తీసుకున్నా. ఇంతకుముందు మంచిగా ఉంది, కంటి వెలుగు బాగుంది సార్. ఇంకా మెరుగైన వైద్యాలు మంచిగా చేస్తుండు, చూపించుకోవాలి. ఇంతకుముందు ఎల్దండలు వేసారు, ఇంతకుముందు అమన్గల్లో చూసారు, ఇప్పుడు కల్వకుర్తిలో ఎంతో మందికి సేవలు అందిస్తున్నాడు. చాలా మంచి వ్యక్తి, మనసున్న మనిషి. కానీ ఇంతమందికి పుణ్యం చేయాలంటే కూడా ఉండాలి. ఆయనకు మంచి మనసు ఉంది, అవగాహన ఉంది, అందరికీ సేవలు చేస్తుండు. మనము కూడా ఆయనతో పాటు మనం కూడా ఆయనకు సహకరించాలి. సారుకు ఒకవేళగా మనం మంచి మనసు ఉన్న మనుషులం కాబట్టి ఆయనకు మంచిగా రుణపడి ఉండాలి. అందరికి బాగుంది కంటి వైద్యం, మంచి మందులు ఉంది, చిక్కుల మందులు ఇస్తున్నాడు, అద్దాలు ఇస్తున్నాడు, మధ్యాహ్నం భోజనం ఉంది, ఎలాంటిది ప్రాబ్లం లేదు. ఎవరికైనా కానీ మంచి సౌకర్యం ఉంది. మంచి మంచి కొంతమందికి మనసు ఉన్నా కానీ పెట్టరు, ఈయన కొంతమందికి పెట్టే మనసు ఉన్నా పెట్టరు, కానీ మనసు మంచిది, గొప్ప మనిషి. ఇట్లాంటి మనిషి మన నియోజకవర్గంలో కూడా లేడు. ఇంతమంది గతంలో ఎన్నో చూసినాం, ఎన్నో కంటి వెలుగులు పోయినాం. నలభై వేలు కానీ, ముప్పై వేలు కానీ, పదివేలు కానీ, ఇరవై వేలు కానీ పెట్టుకొని పోయినా కానీ ఇంత మంచి వైద్యం దొరకలే.
ఇంత మంచి కంటి వైద్యం ఏడ దొరకలే. ఈయన మంచి మన సుంకిరెడ్డి మనసున్న సారు మంచిగా చూస్తున్నాడు. అందరికీ డాక్టర్లు మంచిగా ఉన్నారు, చూసేటోళ్ళు కూడా మంచిగా ఉన్నారు. అన్నిటికీ సౌకర్యాలు, నీళ్ళకి కానీ తిండికి కానీ ఏ ప్రాబ్లం లేదు. ఇట్లాంటి మనిషి ఉన్నందుకు మన అదృష్టం. మన నియోజకవర్గానికి, మన కల్వకుర్తి నియోజకవర్గానికి సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి సారు పేదవాళ్లకు మంచి వైద్యం అందిస్తుండు కాబట్టి ఆయన మంచి నిండి నిండు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి. ఆయనకు అందరి ఆశీస్సులు ఉంటాయి, ఆయన మంచిగా ఉంటాయి. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ముందుకు ఎన్నో జరుగుతాయి, ఇంకా ఎన్నో చేయాలి. సార్ ఇంకా మంచి పనులు చేయి, మేము ఉంటాం నీకు అండగాని మేము కూడా చెప్తున్నాం. సార్కు మనం కూడా మంచి వైద్యం అందించి మనం కూడా ఉండాలి, ఆయన కూడా మనం సహకరించాలి, మనకు కూడా మనం కూడా ఆయనకు సాయం ఉండాలి. సార్కు మనిషి మనసున్న మనిషి, ఈ అందరి ఆశీస్సులు సార్కు ఎల్లప్పటికీ నిండు నూరేళ్ళు ఉంటాయి. కానీ మంచి మంచి బాగుంది. ప్రతి దానికి కూడా ఇంత రిస్క్ తీసుకుంటున్నట్టే ఎవరి వల్ల కూడా కాదు. చేసేటోళ్ళు కూడా రేపు మనకెందుకు అనుకుంటూ ఉంటారు. కానీ మంచి మనిషి సారు. ఉమ్మడి మా ఉమ్మడి గ్రామ పంచాయతీ, మేము ఎస్టీ, నా పేరు నేనావత్ గోపాల్, రాగాపల్లి పలుకుతుండ మాది. గతంలో మాది చౌదరిపల్లి గ్రామ పంచాయతీ ఉండే, ఇప్పుడు మా గ్రామ పంచాయతీ సిస్టమ్ మాది అలాగైంది. కాబట్టి మాకే దొర మా ఆయన్ని మా దొరనే మంచి మంచి మంచిగా చేసుకుంటాడు. అన్నిటికీ ఏ ప్రాబ్లం లేదు. మూడు క్యాంపులు పెట్టాయి కానీ ఎవరికి ఇంత ప్రాబ్లం వచ్చిందని అన్న జోలే లేదు. మంచి సౌకర్యం ఉంది. సార్కు కూడా నేను నా హృదయపూర్వకంగా సార్కు నమస్కారం చేస్తున్నా. ధన్యవాదాలు. ఇంతటితో ముగిస్తున్నా.